హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఈరోజు మనం వచ్చేసి పల్నాడు జిల్లా కారంపూడిలో అయితే ఏదైతే పల్నాటి యుద్ధం జరిగిందో పదకొండవ శతాబ్దంలో, ఆ యొక్క యుద్ధం జరిగిన స్థలం దగ్గరికైతే వచ్చాము. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు వచ్చేసి, ఇది వచ్చేసి అప్పటి బ పల్నాటి బ్రహ్మనాయుడు ఇక్కడ కూర్చొని అయితే యుద్ధాన్ని తిలకించేవాడట. ఇక్కడ కూర్చొని యుద్ధం మొదలయ్యే సమయంలో ఇక్కడి నుంచే మొదలుపెట్టారని చెప్పేసి ఇక్కడ ఒక చరిత్ర అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఈ పల్నాటి యుద్ధం గురించి మనం ఒకసారి చూసుకుంటే, అప్పటి గుర్జాల ప్రాంతాన్ని పాలించే నలగ మహారాజు అనే హైహయ యాదవరాజు మరియు అప్పటి మాచర్ల రాజ్యాన్ని పాలించిన అతని సవతి సోదరుడైన మల్దేవరాజు, వీళ్ళ ఇద్దరికీ జరిగిన యుద్ధానికైతే ఇప్పుడు ఒకరు ఒకరి వైపు వచ్చేసి నాయకురాలు నాగమ్మ సపోర్టు మద్దతు ఇవ్వగా, మరొకరి వైపు వచ్చేసి ఏమో పల్నాటి బ్రహ్మనాయుడు అయితే సపోర్ట్ చేశాడు. అంటే ఇప్పుడు నలగ మహారాజుకేమో నాయకురాలు నాగమ్మ మద్దతు ఇచ్చింది, మల్దేవరాజుకేమో పల్నాటి బ్రహ్మనాయుడు అయితే మద్దతు ఇచ్చారు. అయితే ఏంటంటే ఈ యుద్ధం అనేది జరగడానికైతే మనకి మామూలుగా కావాల్సిందంటే ఒక పెద్ద స్థలము, అదేవిధంగా ఎన్ని రోజులు జరిగిద్దో తెలియదు, వండుకోవడానికి కావచ్చు, ఉండడానికి కావచ్చు, నీరు వసతి అయితే కావాలి కదా. అందుకని చెప్పేసి వీళ్ళైతే ఈ నా నాగులేటి ఒడ్డున, నాగులేటి నది అనేది మనకు ప్రవహిస్తూ ఉంటుంది ఇటు పక్కన, అలాగే దీని ఒడ్డున ఈ స్థలాన్ని అయితే ఎంచుకున్నారట. ఇక్కడ కనిపిస్తున్న ఆంజనేయ స్వామి వచ్చేసి పదకొండవ శతాబ్దంలో అప్పట్లో అయితే ఇక్కడ స్వామివారు అయితే ప్రతిష్ఠించారట. అప్పటి నుంచి ఇక్కడే ఇక్కడే ఆ కనిపిస్తున్నారు కదా రాయి అయితే, ఈ స్తంభం అయితే అప్పటి నుంచి ఉంది ఇక్కడే. ఇక మన ఈ యుద్ధాన్ని అయితే ఇవన్నీ అవకాశాలకైతే అన్నిటికీ మంచిగా ఉన్న ప్లేస్ అని చెప్పేసి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడైతే యుద్ధ స్థలాన్ని అయితే ఎంచుకున్నారట. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడే యుద్ధాన్ని అయితే మొదలుపెట్టి అయితే యుద్ధాన్ని కొనసాగించారు. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్నీ ఈ యొక్క ప్లేస్ అయితే ఇప్పుడు మనకి ఇలా ఉంది, కానీ తర్వాత మనకు జరిగే ఏదైతే ఐదు రోజులు తిరునాళ్ళ మహోత్సవం ఉంటుందో ఆ ఐదు రోజులు అయితే ఇక్కడ అసలు మనకు జనసందోహాన్ని అయితే మనం చూడలేం. మనం కనీసం నడవడానికి కూడా ఒక ఖాళీ అయితే ఉండదు. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ యొక్క, ఇక్కడ ఏంటంటే ఈ ఐదు రోజులు ఆ తిరునాళ్ళ మహోత్సవం జరిగే రోజైతే ఆ కలి రోజు ఏదో ఆ రోజు అయితే ఒక రోజు వచ్చేసి ఆ యొక్క ఇప్పుడు పీఠాధిపతి ఎవరైతే ఉన్నారో వారిని అయితే ఇక్కడ కూర్చోబెట్టేసి తర్వాత ఒక గంట సేపు తర్వాత అయితే తీసుకెళ్తారట. ఆ చరిత్ర అనేది ఏంటంటే మనకి ఈ యొక్క వీడియో ముందు వీడియోలలో మనం శ్రీ వీర్ల అంకాలమ్మ తల్లి ఆలయము, అదేవిధంగా చెన్నకేశవ స్వామి ఆలయాన్ని అయితే వీడియోలు అయితే ఉన్నాయి. ఆ వీడియోలలో ఏంటంటే పూర్తిగా అయితే ఆ పూజారి గారు ఈ యొక్క యుద్ధ సన్నివేశాన్ని గురించి కానీ, ఇక్కడ జరిగిన యుద్ధానికి సంబంధించిన ప్రతి ఒక్క కథనం గురించి కానీ, ఆ పల్నాటి బ్రహ్మనాయుడు ఈ వాడిన కత్తులు కావచ్చు, ఆ యొక్క ఆయుధం కావచ్చు, కొణదం, ఆ యొక్క ఆయుధం ఇప్పటికీ చెన్నకేశవ స్వామి వారి యొక్క ఆలయంలో అయితే ఉంది. అదేవిధంగా వీర్లంకాలమ్మ తల్లి ఈ యుద్ధ భూమిని అయితే చూస్తూ ఉంటుంది ఆమె. చూడండి, ఇదంతా యుద్ధ భూమి. అప్పట్లో ఇక్కడ యుద్ధం జరిగిన తర్వాత అయితే నెత్తురు ఏర్లై పారిందంట. పల్నాడు బాలచంద్రుడు, పల్నాడు బ్రహ్మనాయుడు కొడుకు కూడా యుద్ధంలో పాల్గొని వీరమరణం అయితే పొందారు. చూడండి, ఇదంతా యుద్ధ భూమి ప్రాంతమే. ఎవరైనా సరే ఇప్పుడు ఏంటంటే ఇది మనకి ఒక విధంగా చెప్పాలంటే రోజులు గడిచే కొంది మ కొన్ని మర్చిపోతూ ఉంటాం కదా. అలాగనే మనం చరిత్ర అనేది, చరిత్రను కూడా మనం ఎలా మర్చిపోతున్నాం అంటే ప్రతిదాన్ని అదే ఆ ఒక్కరోజు మాత్రమే అది గుర్తుంచుకుంటున్నాం. మిగతా రోజులు వచ్చేసరికి ఏంటంటే దాన్ని అసలు మనం గుర్తు చేసుకోవటం లేదు ఎవరైనా సరే. ఇదంతా యుద్ధభూమి ప్రాంతం. ఇప్పుడు ఎలా ఉందంటే ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ సాయంత్రం పూట అయ్యేసరికి మామూలుగా తిరగడంగా ఇక్కడ ఆడుకోవడానికి కానీ ఈ స్థలాన్ని అయితే లేదు తిరగడం కానీ ఇలాంటి వాటికైతే ఉపయోగిస్తున్నారు. అంతేగాని ఇక్కడ నైట్ పూట అయితే ఎక్కువ శాతం ఎవరైతే ఉండరు. ఇది ఇది వచ్చేసి మండపం. పూర్వకాలంలో ఏంటంటే ప్రతి ఆలయానికి మనం వెళ్తే చూసుకుంటే ఇలాంటి మండపాలు అయితే ఉంటుంటాయి. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి కాలినడకనే కాబట్టి ఎవరైనా చేసేది. అప్పట్లో రాజులు ఏంటంటే చాలా తెలివిగా, ఇప్పుడంటే మనకు బండ్లు ఇవి ఉన్నాయి కాబట్టి, అప్పట్లో ఏంటంటే నడిచి వెళ్ళేవారు కాబట్టి సో మనకేంటంటే నీరు వసతి ఉన్న కాడ ఇలాంటి మండపాలను అయితే ఏర్పాటు చేసేవాళ్ళు. దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ఏంటంటే ఇక్కడ పడుకోవడానికి కావచ్చు, వసతి తీసుకొని ఇక్కడ కొంతసేపు ఉండి తర్వాత రెస్ట్ తీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరేవాళ్ళు వేరే చోటికి. అలాగైతే నిర్మించారు. ఇప్పుడున్న కాలంలో ఏంటంటే అలాంటివి ఏం లేవు. ఏదంటే ఎక్కడికైనా కానీ అరగంటలో గంటలో వెళ్ళిపోతున్నారు, వచ్చేస్తున్నారు అక్కడి నుంచి. ఇది యుద్ధ కాలంలోనే అమ్మవారి యొక్క విగ్రహం అని చెప్పేసి చెప్పారు. ఇదిగోండి చూడండి, అప్పట్లో యుద్ధ కాలంలోనే ఇదంతా యుద్ధభూమి. ఇప్పుడు ఏంటంటే చుట్టూ అయితే ప్రహరీ గోడ అయితే కట్టారు చూడండి ఇదంతా. ఇక్కడి నుంచి వచ్చేసి మనకి ఏంటంటే ఈ పక్కన మనకి నాగులేటి వాగు అనేది కనిపిస్తూ ఉంటుంది మనకి. ఏంటంటే మనం ఒకసారి ఆ వీర్ల గుడిలో ఏదైతే యుద్ధం చేసేటప్పుడు ఉపయోగించిన కత్తులు కానీ అవన్నీ ఉంటాయో అవన్నీ ఇక్కడ మనకి ఈ మన ఎదురుగా కనిపిస్తున్న ఆలయంలో అయితే ఉన్నాయి. ఈ స్తంభానికి కూడా ప్రతి ఇక్కడ ఉన్న ప్రతి రాయికి ఒక చరిత్రకు సంబంధించిన ఆనవాళ్ళు అయితే ఉంటాయి. అవి ఏంటంటే పూర్తిగా తెలిసేది చాలా తక్కువ మందికే తెలుసు. అది పూర్తి చరిత్రలు అనేవి మనం తెలుసుకుంటే అసలు మనకి చాలా ఇదిగా అనిపిస్తుంటుంది. చూడండి, ఇక్కడి నుంచి మనం అయితే గుడి లోపలికి ఎత్తి వెళ్ళాలి. వీర్ల గుడి అంటారు ఈ యొక్క ఆలయాన్ని వచ్చేసి వీర్ల గుడి అంటారు. ఆ వీర్ల గుడిలోకి అయితే మనం ఒకసారి వెళ్దాం లోపలికైతే. ఇవ్వండి, ఇక్కడ కూడా చిన్న విగ్రహాలు అయితే లోపలైతే ఉన్నాయి మట్టి మామూలుగా. వీటికి ఒక చరిత్ర, కలిపాడు రోజు అనేది జరిగిద్ది అని చెప్పారు. ఆ రోజైతే ఇది బాగా చేస్తారని చెప్పేసి చెప్పారు. కనిపిస్తుంది వచ్చేసి మనకి ఆ యొక్క ఈ యొక్క ఆలయ ఈ స్థల ప్రాంగణానికి సంబంధించిన చరిత్ర, ఈ యొక్క ఆలయానికి సంబంధించిన చరిత్ర, వీర్ల గుడికి సంబంధించిన చరిత్ర అయితే ఉంది. చూడండి, ఇక్కడ ఇప్పుడు ఇప్పటికీ ఏంటంటే పిడుగు వంశస్థులు ఏంటంటే ఈ యొక్క స్థలాన్ని, ఆలయాన్ని అయితే కాపాడుకుంటూ వస్తున్నారు. ఇక్కడ ఏంటంటే పల్నాడు బ్రహ్మనాయుడు అప్పట్లో యుద్ధానికి ముందుగా ప్రారంభించే ముందుగా ఇక్కడైతే అమ్మవారిని ప్రతిష్ఠించారు అని చెప్పేసి అయితే ఒక కథనంగా ఉంది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నారా, లోపలైతే ఉంది అమ్మవారు. ఒకసారి లోపలికి వెళ్ళి అయితే మనం చూద్దాం. ఇదే ఈ యుద్ధానికైతే సంబంధించిన ఆలయాన్ని అయితే ఇక్కడ అమ్మవారు నిర్మించారు. ఇక్కడి నుంచి వచ్చేసి మనకు ఆ గోడ కనిపిస్తుంది కదా, అదైతే మెయిన్ వీర్ల గుడి అని అంటారు. ఏదైనా సరే వీర్లకు తిరునాళ్ళ మహోత్సవం జరిగిందంటే ఇక్కడే ప్రతిదీ అయితే ఈ స్వామివార్లకు సంబంధించిన వీర్లు అని కొలుస్తుంటారు కదా, అవన్నీ పల్నాడు బ్రహ్మనాయుడు గారు ఉపయోగించిన ప్రతిదీ కత్తి కావచ్చు, ఆ వస్తువులన్నీ అయితే ఇక్కడే ఉన్నాయి. వీర్లకు సంబంధించిన అన్ని ఆయుధాలు అయితే ఇక్కడే ఉంది. ఇక్కడైతే ఐదు రోజులు జరిగే వాటికి ఐదు ఐదు విధాలుగా ఒక ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధమైన ఇదైతే జరిగిద్దని చెప్పి ఆ యొక్క చరిత్ర మొత్తం మాత్రం ముందు వీడియోలలో వీర్లంకాలమ్మ తల్లి యొక్క ఆలయాన్ని అయితే తీసినప్పుడైతే ఉంది. ఆ వీడియోలో పూర్తిగా అయితే ప్రతిదీ మీకు వివరంగా అయితే ఉంది. ఈ వీడియోలో ఏంటంటే మీకు ఈ యొక్క వీర్ల గుడి గురించి అయితే చూపించడానికైతే తీశాను. ఇక మనకేంటంటే అమ్మవారు ఉన్నారు కదా, వీర్లంకాలమ్మ తల్లి తల వంచి అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనకు కనిపిస్తుంది కదా, దాంట్లో నుంచి అయితే ఆ పోతురాజు గట్టునైతే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు అది కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ఆ పోతురాజు గట్టు ఈ దీని ఈ స్తంభంలో నుంచి అయితే చూసేవారు అమ్మవారు. చూపిస్తాను మీకు ఒకసారి. ఆ స్తంభంలోంచి అమ్మవారు ఇదిగోండి, దీంట్లో నుంచి పోతురాజు గట్టుని మనకు వెన వెనక వైపు ఉంది పోతురాజు గట్టు, అటు నుంచి అమ్మవారు స్ట్రైట్గా ఇప్పుడు ముందు ఆ పోతురాజు గట్టు వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇక్కడైతే ఏంటంటే పల్నాడు బ్రహ్మనాయుడు గారి ఆ టైంలో ఏంటంటే ఇక్కడ ముస్లిమ్స్కి సంబంధించిన వారైతే ఎంతో వాళ్ళ యొక్క పాత్ర కూడా చాలా ప్రాముఖ్యతగా ఉండేదండి. అందుకని వీళ్ళైతే వీళ్ళ సమాధులు అయితే ఇక్కడే నిర్మించారు. ఇది ఒక మండపం లాగైతే ఇక్కడ నిర్మించారు. అయి అక్కడ మనకు కనిపిస్తున్న రూముల్లాగా కనిపిస్తున్నాయి కదా, ఇదేంటంటే ఈ యొక్క పల్నాటికి సంబంధించిన ఈ యొక్క బ్రహ్మనాయుడు గారికి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ అందరూ ఇప్పటికీ ఆచారాన్ని పోగొట్టుకోకుండా ఇప్పటికీ వచ్చి వాళ్ళు తిరునాళ్ళ మహోత్సవం అప్పుడైతే ఈ రూములలో ఉండి వారు ఈ యొక్క ఏదైతే ప్రసాదాలు కావచ్చు అవి అయితే ఇక్కడ వండేసి మొత్తం ఉంటారంట. ఇదైతే ఈ ఆలయానికి సంబంధించిన చరిత్రకు సంబంధించింది అయితే ఈ రాయి మీద అయితే మొత్తం తొలి చెక్కారు. కానీ ఏంటంటే అది సున్నం పూసేసరికి మనకి ఏదైతే కనిపించడం లేదు. ఆ రూములో అయితే ఉంటారండి, అక్కడ రాళ్ళతో నిర్మించింది. ఇదంతా వే వీర్ల గుడి అంటారు. చూడండి, ప్రతి ఒక్క చోట మనకి ఏంటంటే ఇది కరెక్ట్గా మనకి చరిత్ర అనేది మొత్తం తెలుసుకోవాలంటే మనకు దాదాపు ఒక రోజు కూడా సరిపోదు ఈ ఈ చరిత్రల గురించి చెప్పుకోవాలంటే మనకి.
ఇదిగోండి, ఇదంతా వీర్ల గుడి. ఇక్కడి నుంచి ఏంటంటే ఈ ఇక్కడ ఆయుధాలు నిర్మించిన తర్వాత అయితే ఈ ఆలయాన్ని అయితే నిర్మించుకున్నారు కదా. ఇక్కడి నుంచి అంటే నాగులేటి వాక్కి మనకి వెళ్ళటానికి అయితే దారి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే అంతా అపరిశుభ్రంగా అయితే చేశారు. ఇదిగోండి, ఇక్కడ తిన్న విస్తరాకులు కావచ్చు, మొత్తం ఈ పరిసరాలు మొత్తం అయితే ఎలా పడితే అలా చేశారు. ఆ నాగులేటి వాగు అది. ఇక ఇక్కడి నుంచి మనం వెళ్దాం. అది నాగులేటి వాగు అండి. ఇదంతా ఇప్పుడు ఇక్కడ ఉండటానికి కూడా నైట్ పూట రావడానికి కూడా కొంత అయితే ఇబ్బందిగానే అనిపిస్తుంటుంది. అంటే ఎలా ఉందో ఇప్పుడు పరిస్థితుల్లో అయితే అర్థం చేసుకోండి. చూడండి, ఇదంతా వీర్ల గుడి. ఒకసారి మనం ఆ వీర్ల గుడిలోని ఆలయ ఆ యొక్క అయితే మేము ఏంటంటే ఈ ఆలయాన్ని అయితే మేము వచ్చినప్పటికి మూసేసి ఉంచారు. ఒక ఆదివారం రోజే తీస్తారంట. మిగతా రోజులు ఏంటంటే ఎవరన్నా వస్తే తీస్తారని చెప్పారు. మేము అడిగితే వాళ్ళకి ఏదో వర్క్ ఉందని చెప్పేసి చెప్పారు. సో అందుకని చెప్పేసి మేము ఏంటంటే బయట నుంచే మొత్తం ఒకసారి మీకు ఆలయాన్ని చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఎవరైనా వచ్చేవాళ్ళు ఏంటంటే ఆదివారం రోజు అయితే రండి ఇక్కడికి. ఇక్కడ ఏంటంటే ఈ యొక్క మనం వీర్ల గుడిలోని ఆ కత్తులు కావచ్చు, ఆ వాడిన బ్రహ్మనాయుడు వీరు వాడిన అన్ని ఆయుధాలు అయితే చూడొచ్చు మనం ఒకసారి. ఇదిగోండి, ఇది చూడండి. మనకేంటంటే ఇంత ఎంతో చీకటిగా ఉంది కాబట్టి కనిపించడం లేదు. సార్ మీకు పూర్తిగా అయితే కొద్దిగా చూపిస్తాను ఇదంతా. అయితే మీకు ఎన్నో వీడియోలలో అయితే మనకి ప్రతి దానికి ఏంటంటే ఒక చరిత్రని చెప్పే వాళ్ళు ఉంటే మాత్రం మనం చాలా అంటే చాలా బాగుంటుంది. ముందు వీడియోలలో దాదాపుగా వీర్లంకాలమ్మ తల్లి గురించి అయితే ఒక వీడియోలో ఆ అమ్మవారి గురించి, ఈ యొక్క యుద్ధాన్ని గురించి ప్రతిదీ ఫుల్ డీటెయిల్స్ అయితే ఆ వీడియోలలో అయితే ఉన్నాయి. దాదాపు మూడు వీడియోలు అయితే ఉన్నాయి. అదేవిధంగా చెన్నకేశవ స్వామి వారి వీడియో, మొత్తం నాలుగైదు వీడియోలు అయితే ఈ కారంపూడిలోనే ఉన్నాయి. మీరు ఒక్కసారి అయితే ఓపెన్ చేసి మొత్తం వీడియోలు అయితే చూడండి. మీకు ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి కావచ్చు, ఇక్కడ వీర్ల గుడి గురించి కావచ్చు, ఇక్కడ జరిగే తిరునాళ్ళ మహోత్సవానికి సంబంధించింది కావచ్చు, ప్రతిదీ. ఈ తిరునాళ్ళ మహోత్సవం అయిపోయే ఐదో రోజు కూడా అమ్మవారి కంటి నుంచి అయితే నీరు గారిద్దంట. అసలు ఆ నీరు కారిన తర్వాత అక్కడ పసుపు అయితే పెడతారంట. ఆ పసుపు ముద్దనే ఆ నీళ్ళల్లో కలిపి తీర్థంగా ఇస్తే అందరికీ అప్పుడు శా అప్పుడు అమ్మవారు కొద్దిగా శాంతిపరుస్తారంట. అదొక కథనం కూడా ఉంది. మనకేంటంటే ప్రతిదీ ఉంది. ఒకసారి మీరు అది చూడండి. ఇక ఇక్కడి నుంచి మనం ఏంటంటే పోతురాజు గట్టు దగ్గరికి అయితే ఒకసారి వెళ్దాం. ఇదిగోండి, మనకి ఇది పోతురాజు గట్టు. ఇప్పుడు ఏంటంటే ఈ కట్టేసరికి మనకేం కనిపించట్లేదు, కానీ అమ్మవారు అక్కడి నుంచి చూస్తే మనకి యుద్ధ భూమి మీదుగా పోతురాజు గట్టు దగ్గరికి అయితే వస్తుందంట.
చూస్తుందంటగా అమ్మవారు. ఇక్కడ ఈ చరిత్రలో మనకి ఈ కారంపూడిలో దాదాపు మీరు ఎవరైనా వస్తే ప్రతిదీ, తర్వాత మేకపోతు అనేది ఒక్క అడుగులో యుద్ధ భూమి దగ్గరికి అడుగేసిందంట రోడ్డు మీద నుంచి అయితే. అది ఒక ఆ తిరునాళ్ళ రోజు మాత్రమే తీస్తారంట ఆ బండ అయితే బయటికి. దాదాపు ఒక అడుగు లోతుకైతే పోయిందంట ఆ గట్టు అని గిట్టెలు అడుగులు వేస్తే. అవి కూడా ఒకసారి మీరు చూడవచ్చు. మనం ప్రతిదీ ఎక్కువ మనకి ఈ యొక్క చరిత్ర గురించి బాగా తెలియాలి అంటే మాత్రం ఆ ఐదు రోజులు మాత్రం ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు చూస్తే ఈ యొక్క చరిత్ర గురించి అయితే అర్థమవుతుంది. ఇది ఈ వీడియోలో మనం తెలుసుకుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ముందు వీడియోలో అయితే ప్రతి వీడియో చూడండి, కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగో ఇది ఇదిగో శ్రీ కలిపోతరాజు. ప్రతి వీడియో మీరు చూడండి. ఈ యొక్క కారంపూడి గురించి అయితే దాదాపు ఐదు వీడియోలు ఉన్నాయి. వాటిలోనే పూర్తిగా వివరంగా చరిత్ర గురించి అయితే ఉంది. ఆ వీడియోలన్నీ ఓపెన్ చేసి ఒకసారి చూడండి. Thanks for watching.